హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ చికెన్ కర్రీ చేశానండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు, టమోటాలు, కొత్తిమీర, చికెన్ బాగా కడిగి పెట్టుకున్నానండి. ముందుగా కాలీఫ్లవర్ని అయితే ఒలిచి వేడి నీళ్ళ, గోరువెచ్చటి నీళ్ళు ఉప్పేసి అయితే నానబెట్టుకున్నానండి. అంటే ఏదైనా పురుగున్న వచ్చేస్తుంది. ఆ లోపల నేను బాండిలో నూనె పోసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు అయితే వేగిన తర్వాత అల్లం చిన్నపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం చిన్నపాయ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకొని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుంటే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత నేను చికెన్ వేస్తున్నానండి. ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. నాకు ఇష్టమని ఒక గుండెకాయ, కందనకాయ కూడా వేయించుకున్నానండి. అవి కొంచెం అల్లం చిన్నపాయలో మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ని కూడా ఇలా ముందుగా వేసి గోరువెచ్చటి నీళ్ళు వేసి పెట్టుకున్నాను కదా, అవి తీసి కూడా వేసేసుకుంటున్నాను. మరి చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో తీసుకున్నానండి. మరి చిన్నవి అయితే చితికిపోతాయి కదా, అందుకని కొంచెం పెద్దవిగానే తీసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను, నాకు సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని కొంచెం బాగా మగ్గ పెట్టుకుంటే ఆరోమా కూడా బాగుంటుంది, కొంచెం నీసు వాసన కూడా పోతుంది. కాలీఫ్లవర్లో ఉండే వాసన కూడా కొంచెం లైట్గా పచ్చి వాసన అనేది వస్తుంది కదా, అది కూడా పోతుందన్నమాట. ఇట్లాగ మగ్గ పెట్టేసుకున్నానండి. కాసేపు మూత పెట్టేసి మగ్గించుకుంటే కొంచెం ఆవిరికి కొంచెం ఇంకా మగ్గుతుంది అనమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత టమాటా ముక్కలను అయితే వేస్తున్నానండి. టమాటాలు కూడా వేసి బాగా కలుపుకొని లోపల మధ్యలో కొంచెం ఘాటుగా తీసి దాంట్లో టమాటా ముక్కలు నెడితే తొందరగా ఉడికిపోతాయండి. ఇట్లా మగ్గ పెట్టుకొని కాసేపు అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూస్తే ఇట్లాగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఉడికినప్పుడు మనం కారం యాడ్ చేసేసుకోవడమే. కారం వేసుకొని మనకి సరిపడా అనేది క్వాంటిటీ తెలుస్తుంది కదా. నేనైతే 2 టేబుల్ స్పూన్ల, పెద్ద టేబుల్ స్పూన్లు 2 స్పూన్లు వేసి ఉంటానండి. ఇలాగైతే వేసాను. వెచ్చ వెచ్చగా వేడి వేడిగా చికెన్ కాలీఫ్లవర్ కూర చాలా బాగుందండి చూడటానికి. వాన పడుతుంది కదా, ఎందుకో నాకు ఈరోజు చికెన్ తినాలనిపించింది, అందుకే చేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసాను, కొత్తిమీర కూడా వేసానండి. కరెంటు పోయింది, టార్చ్ వేసుకొని చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా గ్రేవీ బాగా కనపడుతుంది కదా, చాలా బాగుందండి చూడటానికి. మీకు కనుక నచ్చితే వీడియోని పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.